హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు ఫ్రెండ్స్. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, ఈ 4 రోజుల నుంచి దిత్వా తుఫాన్ పడుతున్నందువల్ల పిల్లకాయలు ఇంటికాడ ఖాళీగా ఉన్నారు. ఈ ఖాళీగా ఉన్నందువల్ల వాళ్ళు ఏంటంటే, వాళ్ళకి ఖాళీగా ఉంటే నోరు ఊరు అంటారు కదా, ఖాళీగా ఉంటారు కదా, ఏదో ఒకటి తినాలి కదా. దానికోసం మనం తేగలు వేసాము, ముట్లు వేసినందువల్ల తేగల కోసం వచ్చాము. మన తేగలు ఇప్పుడు లైట్గా ఊరినాయి ఫ్రెండ్స్. మన తేగలంటే ఎవరికైనా సరే ఇష్టమేను. తేగలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఈ తేగలు ఉడకేసిన తేగల మీద కాల్చిన తేగలు ఎంతమందికి ఇష్టం? మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే మనకి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ తేగలు తినేది చాలా వరకు దేవుడు ఇచ్చిన వరం. ఎందుకంటే ఇది ఎటువంటి మందులేని ఆరోగ్యమైన తెగ. రెండోది వచ్చి కొంతమందికి వాయువు నొప్పులు అంటారు. వాయువు నొప్పులు తీసి పక్కన పెట్టేసినా కానీ ఇది ఆరోగ్యానికి లోగో జీర్ణాశయం కూడా బాగా అవుతుంది. ఎందుకంటే ఇది పీసు పదార్థం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. ఈ తేగలు మీకు కాల్చిన తేగలంటే ఎవరికి ఇష్టం, ఉడికేసిన తేగలంటే మీకు ఎవరికి ఇష్టం కొద్దిగా కామెంట్ పెట్టండి friends. Okay friends, bye friends.